కొలొస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై నాలుగో వాక్యం చదువుకుందాం. మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తము మనస్ఫూర్తిగా చేయుడి. దేవునికి స్తోత్రం. దేవుని కొరకు మనము మనస్ఫూర్తిగా చేసే బిడ్డలుగా ఉండాలి. మనుషుల మెప్పు కొరకు, మనుషుల ఘనత కొరకు మనం ఏం చేయక్కర్లేదు. దేవుని ఘనత కొరకు, దేవుని మెప్పు కొరకు మనం చేయాలి. ఈ రోజున మనుషులు పైరూపాన్ని చూస్తూ సహకరిస్తున్నారు, సాయం చేస్తున్నారు. సంఘములో దేవుడు మనకేం చెప్పాడు, దేవుడు ఏం చేయమన్నాడు, దేవుడు ఎలా ఉండమన్నాడు, దేవుని కొరకు ఎలా బ్రతకమన్నాడు అనేటువంటి సత్యాన్ని మనం గ్రహింపు చేసుకోవాలి. దేవుని కొరకు మనస్ఫూర్తిగా చేయాలి. ప్రార్థన చేసినా మనస్ఫూర్తిగా చేయాలి. మందిరానికి వస్తున్నా మనస్ఫూర్తిగా రావాలి. కానుకలు ఇస్తున్నా మనస్ఫూర్తిగా ఇవ్వాలి. పరిచర్య చేస్తున్నా మనస్ఫూర్తిగా చేయాలి. ఈ రోజున మందిరం కొరకే కావచ్చు, సేవలో కావచ్చు, ప్రతిది కూడా హృదయపూర్వకంగా మనం చేయాలి. మనస్ఫూర్తిగా, నిండు మనసుతో, మంచి మనసుతో దేవుని కొరకు మనం ఏం చేసినా కానీ అది హృదయపూర్వకంగా చేసినప్పుడు దేవుడు మనల్ని గొప్పగా దీవిస్తాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, మనస్ఫూర్తిగా మీరేమి చేసినను మనుషుల నిమిత్తము కాకుండా ప్రభు నిమిత్తం దేవుని కొరకు మనము హృదయపూర్వకముగా చేసే బిడ్డలుగా ఉండాలి. ఆదివారం వస్తుందంటే ఆరాధనకు ఎవరో బలవంతం చేస్తే వచ్చేది కాదు. మీరు హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా నేను దేవుడి దగ్గరికి వెళ్ళాలి, ప్రభుని స్తుతించాలి, ప్రభుని ఆరాధించాలి, దేవుని సన్నిధికి వెళ్తే నాకు సమాధానం దొరికింది, దేవుని సన్నిధికి వెళ్తే నాకు బలము దొరికింది, నా పాపాలు క్షమించబడతాయి, నా జీవితం మార్చబడుతుంది, నా జీవితంలో గొప్ప దీవెనలు పొందుకుంటానని మీరు తెలుసుకొని హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దేవుడు మనల్ని గొప్పగా దీవిస్తాడు. మీరు ఎవరి కొరకు రావాలంటే దేవుని కొరకే మీరు రావాలి. ఇద్దరు ముగ్గురు ఎక్కడైతే కూడుకుంటారో అక్కడ దేవుడు వారి మధ్యలోకి వచ్చేస్తాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు యొక్క నామాన్ని కనపరచుదాం. Praise the lord, హల్లెలూయా. మనము దేవుని కొరకు పరిగెత్తాలండి. ఈరోజు నా దేవుని బిడ్డలు దేవుని కొరకు పరిగెత్తేవారుగా లేకుండా ఉంటున్నారు. ఈ లోక ఆశల వైపు, లోకములో సుఖముగా జీవించడానికి లోక అలవాట్లు, పాపములో పడిపోయి అనేకమైన పాపకార్యాలు చేస్తూ త్రాగుడికి, వ్యభిచారానికి, దొంగతనాలకు, మోసానికి జనాలు పరిగెడుతున్నారు. కానీ దేవుని బిడ్డలుగా మనం ఏం నేర్చుకోవాలంటే, మనము దేవుడి దగ్గరికి వెళ్తే మన స్థితిగతులన్నీ మార్చగలుగుతాడు, మన హృదయాన్ని మార్చగలుగుతాడు, మన మనసులో గొప్ప సమాధానం తీసుకోగలుగుతాం. అందుకనే మనము ప్రభు కొరకే రావాలి, ప్రభు నిమిత్తమే పరిచర్య చేయాలి. ఈరోజు నీ మందిరం కడుతున్నప్పుడు నీళ్లు పోస్తున్నా, లేకపోతే ఇటుకలు మోస్తున్నా, లేకపోతే సిమెంట్ ఇస్తున్నా, లేకపోతే మీరు స్పాన్సర్ చేస్తున్నా, కానుకలు ఇస్తున్నా, ఏది చేస్తున్నప్పుడు కూడా అది నన్ను చూసి ఇవ్వద్దు. మీరు వాక్యం ద్వారా మన మనసు మార్చబడుతుంది. ప్రభు దగ్గరకు వస్తే మన హృదయాలు మార్చబడతాయి. ప్రతి మనిషి కూడా పాపి అని బైబిల్ చెప్తుంది. కోపం లేని వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ?
నాకు కోపం అసలు రాదయ్య గారు, ఎంత నష్టం చేసినా ఎంత నన్ను ఇబ్బంది పెట్టినా కోపం రాదు అనేవాళ్ళు చేతులు పైకి లేపండి. ప్రతి ఒక్కరికి కోపం ఉంటుంది కదా. కోపం అనేది పాపానికి మార్గమే. చూడండి, ప్రతి వ్యక్తిలో ఏదో ఒక దోషం ఉంటుంది. కానీ మన ప్రభువు మనలో దోషాన్ని చూడండి, మనలో ఆయన రూపాన్ని చూస్తాడు. గట్టిగా చెప్పండి, We are the image of God. మన దేవుని పోలిక, దేవుని పోలికలో ఉన్న వారిని శపించకూడదు. మనం ఎంతగా శపిస్తామంటే, ఈ రోజున చాలామంది భార్యాభర్తల మధ్యలో గొడవలు, కుటుంబాలు, కలహాలు. ప్రభు అద్భుతమైన మాట చెప్తాడు, మనమందరం కూడా దేవుని పోలికల నుంచి సృష్టించబడ్డాం. ఎవరిని శపించకూడదు, ఎవరిని దూషించకూడదు, ఎవరిని కూడా. ఎందుకంటే వాళ్ళందరూ కూడా దేవుని పోలిక, దేవుని యొక్క సారూప్యం, దేవుని మహిమల నుంచి వచ్చిన వాళ్ళు. ఒకప్పుడు మన పాపంలో ఉన్నాం, ఒకప్పుడు శాపంలో ఉన్నాం, ఒకప్పుడు ఆ రోత జీవితాన్ని జీవించాం. ఇప్పుడు ప్రభువులోకి వచ్చిన తర్వాత ప్రభు యొక్క మహిమను అనేకులు చూడాలంటే మనము అనేకులకు ఒక మంచి మాదిరికరమైన జీవితాన్ని కలిగి జీవించాలి. నువ్వు నడుస్తున్నప్పుడు, ఇంతకుముందు ప్రభులో రాకముందు తాగేవాడివి, ప్రభులోకి రాకముందు తాగేదానివి. ప్రభులోకి వచ్చిన తర్వాత వాటన్నిటిని వదిలిపెట్టి పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి జీవిస్తే మనల్ని బట్టి అనేకులు ప్రభువుని తెలుసుకుంటారు, ప్రభు దగ్గరకు వస్తారు. మన క్రియలు మంచిగా ఉంటే మన క్రియలు మంచిగా ఉంటే అనేక ప్రజలు ప్రభువులో విశ్వాసం ఉంచగలుగుతారు. మనల్ని బట్టి ప్రభు దగ్గరికి చాలామంది రావటం లేదు, మనల్ని బట్టి ప్రభువుని ఆరాధించడానికి రావటం లేదు. చూడండి, ఈ రోజున మన ప్రవర్తన, మన క్రియ, మన యొక్క నడవడిక దేవునికి మహిమకరంగా ఉంటే ఘనపరిచే వారుగా ఉంచుతాడు దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఈ రోజున మనస్ఫూర్తిగా మనం ప్రభు దగ్గర ఎవరో బలవంతం చేస్తే ఎవరో బలవంతం చేస్తే మందిరానికి వస్తే దానివల్ల నువ్వు దీవించబడలేవు. హృదయపూర్వకంగా రావాలి. నేను ప్రభు దగ్గరికి వెళ్తే నాకు మేలు దొరికింది, ప్రభు దగ్గరికి వెళ్తే నాకు దీవెన దొరికింది, ప్రభు దగ్గరికి వెళ్తే నా హృదయంలో సమాధానం దొరికింది, ప్రభు దగ్గరికి వెళ్తే నా స్థితిగతులన్నీ మారిపోతాయి. అటువంటి మనసుతో మనం రావాలి. ప్రభు నిమిత్తమే మీరు రావాలి. ఎందుకంటే మనుషులను చూసి రావద్దు. మనుషులను చూస్తే మీరు దేవుణ్ణి ఆరాధించలేరు, ప్రభువును చూస్తే మీరు మనసారా ఆరాధించగలుగుతారు. దేవునికి స్తోత్రం. మీకున్న ఆయుష్ కొద్ది కాలమే, కొద్ది కాలమే. ఆ ఆయుష్ని దేవుని కొరకు ఇవ్వండి దయచేసి. హృదయంలో దేవుణ్ణి ఆరాధించే మనసు పుట్టునుగాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సేవకుడి యొక్క ఆలోచనలో సంఘం ఉండాలి. దైవజనుడి యొక్క ఆలోచనలో సేవకుడు ఏం చెప్తాడు, ఏం చేద్దాం, పరిచర్య కొరకు పలానా చేయమంటాడు, దాని కొరకు కనిపెట్టేటువంటి విశ్వాసాలుగా ఉండాలి. పారిపోయే విశ్వాసాలుగా ఉండకండి. ఎక్కడ దాకా పారిపోతారు మీరు చెప్పండి. సేవకుడి యొక్క ఆలోచనలో, దైవజనుడి యొక్క ఆలోచనలో మనం ఉంటే అయ్యా ఏమైనా చేయమంటారా అని అడగాలి తప్ప మిమ్మల్ని నేను చే చేపించుకునేటువంటి పరిస్థితులకు రాకూడదు. మీరే నేను చెప్పకుండా చేసే ఆ మనసు మీకు వచ్చునుగాక. మనసు పూర్తిగా అంటే చూడండి, మీరేమి చేసినా ఎవరి నిమిత్తం చేయాలా? ప్రభువు నిమిత్తమే చేయాలా. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా అందరు కూడా హల్లెలూయా. నా ప్రభువు నన్ను ప్రేమించాడు, మిమ్మల్ని ప్రేమించాడు. ఆయన ఎప్పుడు కూడా స్వార్థం ఉండదు. దేవునిలో స్వార్థం ఉండదు. ఆయన ఎప్పుడు కూడా ఇస్తూనే ఉంటాడు. దేవుని యొక్క మనసు, దేవుని యొక్క లక్ష్యం ఏంటంటే ఇవ్వటమే. నువ్వు చెడ్డ వ్యక్తివని, నువ్వు పాపం చేస్తున్నావని, నువ్వు దేవునికి విరోధంగా నడుస్తున్నావని దేవుడు ఎప్పుడు కూడా నిన్ను నీకు ఇవ్వటం ఆపు చేయడు. అయితే కొన్ని శ్రమలు, కొన్ని ఇబ్బందులు, వ్యతిరేకత ఎదురవుతున్నప్పుడు, కొన్ని కష్టాలు ఎదురవుతున్నప్పుడు, ఈ కష్టం ఎందుకు వచ్చింది, ఈ రోగం ఎందుకు వస్తుంది, ఎందుకు నాకు ఈ నష్టం జరుగుతుంది, ఎందుకు నాకు ఈ ఇబ్బందులు ఎదురవుతున్నాయి, మిమ్మల్ని మీరు రెక్టిఫై చేసుకొని, సరి చేసుకొని ప్రభు సన్నిధిలో మోకరించి కన్నీరు గార్చి, ప్రభా నన్ను క్షమించు ప్రభువా, నిజమే ప్రభువా, నేను సినిమాలు చూస్తున్నాను, సీరియల్ చూస్తున్నాను, లేదా బూతులు మాట్లాడుతున్నాను, ప్రభా నా నోరుని అదుపులో ఉంచుకోలేకపోతున్నానయ్యా, నా హృదయంలో కోపం, అసూయ, ద్వేషం ఉంది ప్రభువా, నన్ను క్షమించి నీ హృదయాన్ని నాకు ఇవ్వు ప్రభువా. దేవుని మనసు మనకు వచ్చిందనుకోండి, అనేకులు ఎదుట నిన్ను దేవుడు గొప్పగా చేస్తాడు. ప్రైజ్ the lord, హల్లెలూయా. కాబట్టి దేవుని కొరకు మనం మనస్ఫూర్తిగా మనం పరిచర్య చేద్దాం. దేవుని కొరకు మనస్ఫూర్తిగా ప్రార్థించుదాం. నువ్వు ఏ పని చేసినా అది దేవుని కొరకే చేస్తున్నావు అనే మనసు నీకు రావాలి. నువ్వు ఇక్కడ మందిరానికి వస్తున్నా దేవుని కొరకే, పరిచర్యలు కానుకిస్తున్నా దేవుని కొరకే, మందిరాలు కడుతున్నా దేవుని కొరకే, ఎంత వస్తున్నప్పుడు కూడా అది దేవుని కొరకే మేము చేస్తున్నాము అనే మనసు మనకుంటే మీరు దేవుని మనసు కలిగిన వాళ్ళు. ఎందుకంటే దేవునికి అటువంటి మనసు ఉంది కనుకనే. ఆయన మనసు చాలా గొప్పది. దేవుని మనసు చాలా ఉన్నతమైన మనసు. నువ్వు బలహీనంగా ఉంటే, నువ్వు సమస్యల్లో ఉంటే, నువ్వు కష్టాల్లో ఉంటే, నువ్వు రోగంతో ఉంటే ఆయన తట్టుకునే వ్యక్తి కాదు, వెంటనే నీకు సాయం చేసే గొప్ప సహాయకుడు ఆయన. కాబట్టి ప్రభు మనసు మనకు వచ్చునుగాక. దేవునికి స్తోత్రం. చూడండి, దేవుని యొక్క నామములో పరిచర్యలో మనం సహకరిస్తున్నప్పుడు దేవుని కార్యాలు ఎన్నో జరుగుతున్నాయి. రోమీయులకు రాసిన పత్రిక ఆ మాట చూసుకొని నేను ముగిస్తాను. మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఆరాధించండి, మనస్ఫూర్తిగా దేవుని సన్నిధిలో పరిచర్యలో సహకరించండి. రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయము మొదటి వచనంలో, కెంక్రేయలో ఉన్న సంఘ పరిచారకులగు ఫీబే అను మన సహోదరిని పరిశుద్ధులకు తగినట్లుగా ప్రభువునందు చేర్చుకొనండి. ఆమెకు మీ వలన కావలసినది ఏదైనా ఉన్న యెడల సహాయము చేయవలనని ఆమెను గురించి మీకు సిఫారసు చేయుచున్నాను. ఆమె అనేకులకును నాకును సహాయం చేసే వ్యక్తి అయి ఉన్నది. దేవునికి స్తోత్రం.
అపొస్తలుడైన పౌలు గారు ఈ స్త్రీ గురించి మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, ఈ ఫీబే అనేటువంటి ఆమె నాకును అనేక సేవకులకును గొప్ప సహాయకురాలుగా ఉన్నది. ఏమైనా ఇవ్వాల్సి వస్తే ఇదిగో ఆమెకు సాయం చేయండి, ఆమె గొప్ప సువార్థికురాలు, పరిచారకురాలు, నాకెంతో సహాయం చేసింది అని ఆమె గురించి చెప్తూ రోమాలో ఉన్నటువంటి సంఘ బిడ్డలకు ఒక లెటర్ రాస్తున్నాడు ఒక. కాబట్టి ప్రియులారా, ఫీబే అనేటువంటి ఆమె ఎటువంటి సాయం చేసింది? నొచ్చుకోకుండా, సనుగు కొనకుండా, గొనుక్కోకుండా, హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా ఆ ఫీబే అనేటువంటి ఆమె అనేక సేవకులకు గొప్ప సహకారిగా ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆమె అనేకులకును నాకును సహాయురాలై ఉండెను. ఇంకొక కుటుంబాన్ని కూడా చూద్దాం. మూడో వచనంలో, క్రీస్తు యేసునందు నా జత పనివారైన ప్రిస్కిల్లాకును అకులకున్న వందనములు చెప్పండి. వారు నా ప్రాణము కొరకు తమ ప్రాణములను ఇచ్చుటకైనను తెగించిరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ప్రిస్కిల్లా అకుల అనేటువంటి భార్య భర్తలు దైవజనుడి కొరకు ప్రాణం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. సేవకుడి కొరకు ప్రాణం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే వారు ప్రభువుని మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. దేవుని కొరకు వారు నిలబడుతున్నారు. దేవుని పక్షాన పరిగెడుతున్నారు. పరిచర్యలో సహకరిస్తున్నారు. దైవజనుడితో నడుస్తున్నారు. దైవజనుడి యొక్క ఆలోచనలో ఉన్న కుటుంబం అది. ఈ రోజున సంఘములో సేవకుడి యొక్క ఆలోచనలో, సేవకుడి యొక్క ఆలోచనలో నడిచే సంఘముగా ఉండాలి. ఇక్కడ ప్రిస్కిల్లా అకుల ఈ భార్య భర్తలు ఇద్దరు కూడా దైవజనుడి కొరకు ఎలా ఉన్నారట? వాళ్ళు ప్రాణం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్దాం. ఆయన సన్నిధికి వస్తే నీ స్థితిగతులు మార్చగలుగుతాడు. ఆయన సన్నిధికి వస్తే నీ వ్యాపారం దీవించబడుతుంది, నీ ఉద్యోగం దీవించబడుతుంది, నీ చేతి పనులు దీవించబడతాయి, నీ వ్యవసాయం దీవించబడుతుంది, నీ కూలి పనులు దీవించబడతాయి. దేవుడి దగ్గరకు నువ్వు వస్తే దేవుడు నీ దగ్గరకు వస్తాడు. హల్లెలూయా. నిర్గమకాండము ఇరవయవ అధ్యాయము ఇరవై నాలుగవ వాక్యం చదువుకుందాం. నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచ్చి చదువుకుందాం. ఆ చూడండి, నేను నా నామమును జ్ఞాపకార్థముగా ఉంచు ప్రతి స్థలములో. ఆ మాట చదవండి ఒకసారి. ప్రతి స్థలములో, ప్రతి స్థలములో నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించదును. గట్టిగా చెప్తాం అందరూ కలిసి హల్లెలూయా. పొలములో ఉన్నావా, నీ పొలమును దేవుడు దీవిస్తాడు. వ్యాపారంలో ఉన్నావా, వ్యాపారం దీవించబడుతుంది. ఉద్యోగంలో ఉన్నావా, ఉద్యోగం దీవించబడుతుంది. నువ్వు ఎక్కడ ఉన్నా, ఏ స్థలములో ఉన్నా, ప్రతి స్థలములో నీ యొద్దకు వచ్చే దేవుడు, నిన్ను దీవించే దేవుడు, జీవము గల దేవుడు ఆయనే ప్రభువైన యేసయ్యా.
గట్టిగా చెప్తే అందరూ కలిసి, అందరూ కలిసి ప్రైజ్ the lord, హల్లెలూయా. దేవుని యొద్దకు మనం వస్తే మన యొద్దకు దేవుడు వస్తాడు. అందుకనే మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఆరాధించడానికి రా. హృదయముతోను, పూర్ణ ఆత్మతోను, పూర్ణ శక్తితోను, పూర్ణ బలముతోను, పూర్ణ వివేకముతోను దేవుణ్ణి ఆరాధించాలి, దేవుణ్ణి ప్రేమించాలి. ఈరోజు నా మనస్ఫూర్తిగా మీరు ఏ పని చేస్తున్నా దేవుని కొరకు, దేవుని నిమిత్తం ఏ పని చేస్తున్నా, పరిచర్లో ఎటువంటి సహకారం అందించినా అది ప్రభు కొరకే చేస్తున్నాము. ప్రభు నిమిత్తమే నేను నడుస్తున్నాను, దేవుని కొరకే నేను వెళ్తున్నాను, మనుషుల నిమిత్తం కాదు, మనుషుల కొరకు కాదు. మనం వచ్చేది ఎవరి కొరకు అంటే సర్వశక్తి గల దేవుడు, జీవము గల దేవుడు, మనతో వచ్చే జీవము గల దేవుడు, మనను ఆశీర్వదించే గొప్ప ఆశీర్వాదానికి వారసులుగా చేసే జీవము గల దేవుని యొద్దకు మనం వస్తున్నాం. జీవము గల దేవుని దగ్గరికి మనం వస్తున్నాం. దీవించే దేవుడి దగ్గరకు వస్తున్నాం. ఆశీర్వదించే దేవుడి దగ్గరకు వస్తున్నాం. స్వస్థపరిచే దేవుడి దగ్గరకు వస్తున్నాం. అద్భుతాలు జరిగించే దేవుడి దగ్గరకు వస్తున్నాం. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు యొక్క నామాన్ని ఘనపరచుదాం. Praise the lord, హల్లెలూయా. అందుకే మనస్ఫూర్తిగా మీరు ప్రభువుని ఆరాధించండి. మనస్ఫూర్తిగా ప్రభు దగ్గర రండి. ఉన్న సమయాన్ని, ఉన్నటువంటి దినాలను ప్రభు కొరకు ఉపయోగించండి. కాలమును పోనీక సద్వినియోగం చేసుకోమన్నాడు దేవుడు. మనం చీకట్లో లేం, వెలుగులో ఉన్నాం కనుక ప్రతి నిమిషం, ప్రతి రోజు కూడా చాలా వాల్యుబుల్. ప్రార్థన చేసుకోనండి, పని చేసుకోనండి, బైబిల్ చదవండి, దేవుని గురించి ఆలోచించండి, దేవుని గురించి తలంపులు ఉండండి. ప్రభు కొరకు ఏం చేయాలి, ప్రభు మందిరం కొరకు ఏం చేయాలి, మా సేవకుడితో మేము ఎలా నడవాలి, మా సేవకుడితో పరిచయం ఎటువంటి సహకారం అందించాలి, మేము ఎటువంటి సహకారాలుగా ఉండాలి, ప్రభువా మాకు నేర్పించు ప్రభు అని ప్రభు సన్నిధిలో కనుక మీరు ప్రార్థన చేసుకుంటే ప్రభు మిమ్మల్ని గొప్పగా దీవిస్తాడు. మీరు ఎవరి కొరకు చేయాలి చెప్పండి? మనుషుల కొరకు కాదు, దేవుని కొరకే చేయాలి. గట్టిగా చెప్పండి అందరూ కలిసి హల్లెలూయా. మనుషుల కొరకు మనం ఏం చేయకూడదండి. దేవుడి కొరకు మీరు చేస్తే దేవుడు మిమ్మల్ని గొప్పగా దీవిస్తాడు. దేవుని కొరకు మనం చేస్తున్నప్పుడు దేవుని కొరకు అనేక భక్తులు గొప్ప గొప్ప కార్యాలు జరిగించారు. దేవుని కొరకు పొలాలు ఇచ్చారు, దేవుని కొరకు స్థలాలు ఇచ్చారు, దేవుని కొరకు అనేకమైన వాటిని ఇచ్చారు. ఎందుకంటే దేవుని రాజ్యాన్ని స్థాపించడానికి దేవుని కొరకు మనం నడుము బిగించుదాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి బలిపీఠం కట్టమంటున్నాడు దేవుడు. బలిపీఠం అనగా ప్రార్థనా బలిపీఠం, బలిపీఠం అనగా స్తుతి అనే బలిపీఠం, బలిపీఠం అనగా ఆరాధన అనే బలిపీఠం. ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో, ఎవరైతే ఆరాధిస్తున్నారో, ఎవరైతే స్తుతిస్తున్నారో, ఎవరైతే దేవుని ఘనపరుస్తున్నారో, ఎవరైతే దేవుని గొప్ప చేస్తున్నారో దేవుడు వారి యొద్దకు వచ్చి దేవుడు వారిని ఆశీర్వదిస్తున్నాడు. మీ ఇంట్లో బలిపీఠాలు కట్టండి, ప్రార్థన చేయండి. మీ ఇంట్లో ప్రార్థన జరగాలి, మీ ఇంట్లో స్తుతి జరగాలి, మీ ఇంట్లో ఆరాధన జరగాలి. అందుకని మీ గృహాలలో బలిపీఠం కట్టుకోవాలి. అందుకని ప్రభు అంటున్నాడు కదా ఇక్కడ, ఏమన్నాడు చూడండి అక్కడ, నా నామమును జ్ఞాపకార్థముగా ఉంచు ప్రతి స్థలములో మీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించుదును. ఎప్పుడు దీవిస్తాడు దేవుడు? చూడండి నా మాట చదవండి. మట్టి బలిపీఠమును నా కొరకు చేసి దాని మీద దహన బలులను, సమాధాన బలులను, నీ గొర్రెలను ఎద్దులను అర్పించవలెను, బలి ఇవ్వవలెను. ఇప్పుడు దేవుని సంఘము, దేవుని బిడ్డలు బలి ఇవ్వక్కర్లేదు. పశువులు కాదు, గొర్రెలు కాదు, మేకలు కాదు, నువ్వే దేవుని కొరకు బలి అయిపోవాలి. అనగా నీ హృదయాన్ని దేవునికి కుమ్మరించే వ్యక్తిగా ఉండాలి. నలిగి విరిగి నలిగిన హృదయాలను దేవుడు ఎప్పుడు కూడా లక్ష్య పెడతా ఉంటాడు. శ్రమలో ఉన్నావా, కష్టంలో ఉన్నావా, బాధల్లో ఉన్నావా, సమస్యల్లో ఉన్నావా, బలిపీఠం దగ్గరికి వెళ్ళి నువ్వు ప్రార్థనలో ఉంటే దేవుడు నిన్ను గొప్పగా దీవిస్తాడు. అందుకనే దేవుడు ఎవరిని జ్ఞాపకం చేసుకున్నాడంటే బలిపీఠం కడుతున్న వాళ్ళు, అంటే ప్రార్థన చేస్తున్న కుటుంబాలు, మందిరానికి వస్తున్న కుటుంబాలు, ఆరాధనకు వస్తున్న కుటుంబాలు, దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు కూడా వట్టి చేతులతో వస్తూ ఉంటారు. దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు మీరు పండించే పంటల నుంచి పదవ భాగం నమ్మకంగా తీయాలి. ఎంత తీయాలి? నేను దేవునికే ఇస్తున్నాను మనస్ఫూర్తిగానే మాటను చూడండి, హృదయపూర్వకంగా ఎన్ని లక్షలున్నా ఎన్ని కోట్లున్నా అవి నిన్ను పరలోకానికి చేర్చవు. ఈ భూమి మీద నీ నమ్మకత్వాన్ని బట్టే నువ్వు జీవ కిరీటాన్ని పొందగలుగుతావు. బైబిల్ చెప్తుంది కదా, మరణం వరకు నమ్మకంగా ఉండేవారు ఏమొందుకుంటారు? జీవ కిరీటం. గట్టిగా చెప్పండి, ఏ కిరీటం కావాలి మీకు? ఎప్పుడు బతికే ఉంటాం ప్రభు దగ్గర, ఎప్పుడు ప్రభువులో జీవించే ఉంటాం. అందుకనే దేవుని కొరకు మీరు నిలబడండి, దేవుని కొరకు నడుం బిగించండి, దేవుని కొరకు మీరు పరిగెత్తండి. నేను దేవుడి దగ్గరికి వెళ్తున్నాను, ప్రభువుని ఆరాధించడానికి వెళ్తున్నాను, మనుషుల కొరకు కాదు, నా తండ్రిని ఆరాధించడానికి వెళ్తున్నాను, నా ప్రభువుని కనపరచడానికి వెళ్తున్నానని ఆ మనసు మీకు వచ్చినప్పుడు దేవుడు మిమ్మల్ని గొప్పగా దీవిస్తాడు. అందుకనే బలిపీఠం కట్టాలి. మీ ఇంట్లో ప్రార్థన చేయండి, కొద్దిసేపు ప్రార్థనలో మోకరించి మీ పాపస్థితిని ఒప్పుకోనండి, మీ హృదయాన్ని ప్రభు దగ్గర కుమ్మరించండి, దేవుని స్తుతించండి, దేవుని ఆరాధించండి. మీ గదిలో, మీరున్న ఇంట్లో కొద్దిసేపు ప్రార్థనలో వ్యక్తిగతంగా దేవుడితో గడపండి. ఈ రోజున చాలామంది కుటుంబాల్లో బలిపీఠాలు కట్టట్లేదు, ప్రార్థన చేయట్లేదు, ఆరాధన లేదు, స్తుతి లేదు. ఎంతవరకు ఈ రోజున చాలామంది కూడా టీవీల దగ్గర అతుక్కుపోతున్నారు, టీవీల దగ్గర కూర్చొని కాలయాపన చేస్తూ సమయాన్ని వృధా చేస్తున్నారు. అలా కాకుండా కొద్దిసేపు ప్రభు సన్నిధిలో మీరు ప్రార్థన బలిపీఠాలు కట్టండి. అనగా దేవుని దగ్గర మీ జీవితాలు అప్పగించుకొని ప్రార్థన చేసి మీ కుటుంబం క్షేమం కొరకు ప్రభు సాయం తీసుకోనండి. అప్పుడు దేవుడు మీ వద్దకు వచ్చి దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుడు ఎవరి దగ్గర ఉంటాడంటే ప్రార్థన చేసే వాళ్ళ దగ్గర ఉంటాడు. గట్టిగా చెప్పండి. దేవుడు ఎవరి దగ్గర ఉంటాడంటే దీనుల దగ్గర ఉంటాడు. గట్టిగా చెప్పండి. దేవుడు ఎవరి దగ్గర ఉంటాడంటే దేవునికి లోబడే వాళ్ళ దగ్గర ఉంటాడు. Praise the lord, హల్లెలూయా. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఏ పని చేస్తున్నా మనస్ఫూర్తిగా నేను దేవుడి కొరకే చేస్తున్నాను.